ఒక సంఘ కాపరి ఉన్నాడు, నీకంటూ ఒక తండ్రి ఉన్నాడు, నీకంటూ ఒక భర్త ఉన్నాడు, ఆయన నీ యొక్క శిరస్సు అయి ఉన్నాడు. ఆమేన్. మీకు వాక్యం అర్థమవుతుందా? క్రీస్తు ఏమైనాడు? శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తు భర్తకు శిరస్సు అయిన లాగిన భర్త భార్యకు శిరస్సు అయి ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఈయన ఆత్మీయ భర్తగా సంఘానికి ఉన్నాడు అంటే సంఘానికి ఈయన శిరస్సు అయి ఉన్నాడు. ఈయనకు శిరస్సు క్రీస్తు దేవుడు. అంటే ఈయన దేవునికి లోబడాలి, ఈమె ఈయనకు లోబడాలి. ఏది చెప్తే దాన్ని వినాలి, అలాగనే ముందుకు వెళ్ళాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎత్తబడే విశ్వాసము నీకు ఎంత ప్రత్యక్షత ఉందనే దాంట్లో లేదు, నువ్వు ఎంతగానో వాక్యానుసారం జీవిస్తున్నావు అనే దాంట్లోనే ఉన్నది. యాక్చువల్లీ నీకు ప్రత్యక్షత బాగా ఉన్నంత మాత్రాన నువ్వు ఎత్తబడతావని లేదు. దయ్యాలు కూడా చాలా చక్కగా బోధిస్తాయి. దయ్యాలు, దురాత్మలు, వ్యభిచారం చేసేవారు కూడా చక్కగా బోధించగలుగుతారు. అది కాదు, నువ్వు ఎంత వాక్యానుసారం జీవిస్తున్నావు అనేది. ఆయన అన్నాడు, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఓమర్ చెప్పుకొని నింపుకోండి అంటే వాళ్ళు ఎక్కువ తెచ్చుకున్నారు. ఏ దేవుని లెక్కలు నువ్వు తప్పడుతున్నావా? దేవుడు అన్యాయస్తుడా? అందుకే వాక్యంలో రాయబడింది, ఎక్కువ కూర్చుకున్న వానికి ఎక్కువ కాలేదనియు, తక్కువ కూర్చుకున్న వానికి తక్కువ కాలేదనియు. దేవుని స్తోత్రం కలిగింది కాక. ఎక్కువ వానికి ఎక్కువ కాలే, తక్కువ వానికి తక్కువ కాలే. దేవుని లెక్క పర్ఫెక్ట్. దేవుడు లెక్కలు పర్ఫెక్ట్ గా చేస్తాడు ఆయన. ఏమైంది? స్తోత్రం కలిగింది కాక. నువ్వు ఎక్కువ తెచ్చుకుంటే నీకేం సంబంధం లే, తక్కువ తెచ్చుకుంటే నీకు సంబంధం లే. లెక్క చేసేవాడు దేవుడు ఇక్కడ. కళ్ళ ముందే ఆశ్చర్యమైతా ఉంది, కళ్ళ ముందే అరే అట్టట్ట ఇది జరుగుతూ ఉన్నది అంటే ఏం జరుగుతా ఉంది? చాలా జాగ్రత్త గమనించాలి, చాలా జాగ్రత్త గమనించండి. ఏం జరుగుతా ఉంది, ఏం జరుగుతుంది తెలుసా అక్కడ? ఏమేన్ పైనుంచి కురిపిస్తున్నప్పుడు దేవుడు లెక్కలు చేసి కురిపిస్తున్నాడు యాక్చువల్లీ. ఇప్పుడు ఈయన కొరకు ఒక్క ఓమెరు, ఆయన కొరకు ఒక్క ఓమెరు నుంచి కురిపించినాడు. ఇప్పుడు నువ్వు ఎంత ఏరుకున్నా అంతే వస్తుంది. నువ్వు లారీ తెచ్చి ఏరుకొని పోయి పోసినా అది లోపలికి వెళ్ళిపోతుంది. అంటే ఓమేరులో లెక్క ఆడికే సరిపోతుంది. దేవుని స్తోత్రం కలిగింది కాక. దేవుని లెక్క పర్ఫెక్ట్. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు చేస్తానంటే చేసి తీరుతాడు ఆయన. ఏమేన్ హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడో, దేవుని సేవకుడు వాక్యాన్ని బోధిస్తున్నాడో, ఒక వ్యక్తి చాలా తక్కువగా అర్థం చేసుకుంటూ ఉన్నాడు. ఏమేన్. ఒక వ్యక్తి కొద్దిగా గొప్పగా అర్థం చేసుకుంటున్నారు. ఇంకో వ్యక్తి చెప్పిన దానికన్నా ఊహించుకొని అది ఇది ఏ ఇలాగ దేవుని వాక్యం ఇంకెక్కువగా అర్థం చేసుకుంటున్నాడు. ఏమేన్. దేవుని మహిమ కలుగును గాక. ఒకరు చదువుకున్న వారికి తక్కువ అర్థమవుతుంది, చదువు లేని వారికి ఎక్కువ అర్థమవుతుంది, ఇంకా బాగా చదువుకున్న వారికి ఇంకా బాగా అర్థమవుతా ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరికి ఎంత అర్థమైనా నెక్స్ట్ సండే లోపు నీ ఓమర్ కరెక్ట్ గా సరిపోతుంది అక్కడికి. నువ్వు మళ్ళా ఖాళీ బకెట్ పట్టుకొని రావాల్సిందే ఇక్కడికి. ఖాళీ బకెట్ అంతా ఇక్కడ రావాల్సిందే మరలా. నువ్వు ఎంత నింపుకున్నా అది ఆడికే సరిపోతుంది. దేవుని లెక్క ఎప్పుడు తప్పదు అది. ఏ స్తోత్రం కలుగును గాక. సంఘంలో ఒక ఆయన ఉండేసి, నేను నాకు బాగా తెలుసు, నాకు బాగా అర్థమవుతుంది, చాలా అద్భుతమైన ప్రత్యక్షత నాకు వస్తుంది, నెక్స్ట్ సంఘ కాపరి నేనే. అంత లేదు, నీ బకెట్ ఖాళీ అవుతుంది.
వచ్చే సండే లోపు నువ్వు మళ్ళా ఇంటి నుంచి ఖాళీ బకెట్ పట్టుకొని ఈరోజు మళ్ళా దేవుడు నాతో ఏమైనా మాట్లాడతాడని రావాలి నువ్వు. అలాగే వస్తున్నాం మనము, అలాగే వస్తాము. అది దేవుడు పెట్టిన లెక్క. అందరూ సమానం ఆయన ముందు, పెద్ద లేరు చిన్న లేరు, అందరూ ఈక్వల్ అయినారు ఆయన ముందు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమైనా బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, సంఘ విశ్వాసులు ఎన్నటికీ తమ జీవితంలో సంఘ కాపరికి మించినటువంటి జ్ఞానము సంపాదించలేరు ఎలాగైనా సరే. ఏమైనా హల్లెలూయా. ఎందుకంటే లెక్క పెట్టిన వాడు దేవుడు, తలాంతు ఇచ్చిన వాడు దేవుడు, వరమునిచ్చిన వాడు దేవుడు. నీకు కూడా వరాన్ని దేవుడు ఇవ్వాలి. వరము వేరు, నువ్వు అంగీకరించడం వేరు. ఏమే ప్రార్థన చేయగా కురిపించడం వేరు, బకెట్ పట్టుకొని ఏరుకోవడం వేరు. యాక్చువల్లీ మోసే ప్రార్థనలో ఉన్న సమృద్ధి నీ బకెట్లో ఉండదు, చాలా జాగ్రత్త. ఆ బకెట్గా నువ్వు కనుక ఇచ్చిపోయినావు అనుకో, ఇక్కడ ప్రార్థన చేస్తూ పడుతోంది, ఇరవై లక్షల మందికి పడతా ఉంది. నీ చేతిలో కేవలం బకెట్ మాత్రమే ఉంది. నువ్వు ఎంత ధ్యానం చేసినా, ఎంత ఏం చేసినా, నువ్వు మాట ఇంకొక బకెట్ చేసుకోగలుగుతావు, దాన్ని ఇంకొక రెండు బకెట్లు చేసుకోగలుగుతావు. కానీ కానీ మోసే ప్రార్థన చేయగా, మోసే వాక్యాన్ని బోధించగా ఇరవై లక్షల మందికి దేవుని వాక్యం కుమరించబడతాడు. అక్కడ నువ్వు ఎంత చేసి నీ బకెట్ ఎక్కువ చేసుకోగలుగుతావు.